63వ అధ్యాయము. బాణాసురుని పక్షమున నిలిచి శంకరుడు శ్రీకృష్ణునితో యుద్ధమునర్చుట, వాసుదేవుడు విజయమును పొందుట. శ్రీ శుకుడు వచించెను: పరీక్షిన్ మహారాజా, అనిరుద్ధుని బంధువులకు వర్షాకాలపు 4 మాసములను ఆషాఢము మొదలుకొని ఆశ్వయుజ మాసాంతరము వరకు అతని జాడ తెలియకపోవుటచే వారు మిగుల దుఃఖితులైరి. ఒకనాడు నారదుడు ద్వారకకు వచ్చి అనిరుద్ధుడు శోణితపురమునకు తీసుకొని పోబడుటయు, అచట అతడు బాణాసురుని సైన్యమును దెబ్బతీయుటయు, అంతట బాణుడు అతనిని అనిరుద్ధుని నాగపాశములచే బంధించుటయు మొదలగు విషయములన్నింటినీ వివరించెను. వెంటనే శ్రీకృష్ణుడును ఆ స్వామిని ఆరాధించునట్టి వృష్ణివంశము వారు అందరూ శోణితపురము మీదికి దండెత్తిరి. శ్రీకృష్ణ బలరాములతో పాటు వారి అనుయాయులైన ప్రద్యుమ్నుడు, యుయుధానుడు, సాత్యకి, గదుడు, శాంబుడు, శారణుడు, రోహిణి వసుదేవుల కుమారుడు శారణుడు, నందుడు, ఉపనందుడు, భద్రుడు మొదలగు యదువంశీయులు అందరూ 12 అక్షౌహిణుల సైన్యములను తీసుకుని నలువైపుల నుండి బాణ అంటే శోణిత నగరమును చుట్టుముట్టిరి. యదువీరులు ఆ నగరము యొక్క ఉద్యాన వనములను, ప్రాకారములను, కోట బురుజులను, సింహద్వారములను ధ్వంసము చేయసాగిరి. యాదవుల విజృంభణమును చూచి బాణాసురుడు క్రోధావేశముతో ఊగిపోయెను. వెంటనే అతడు 12 అక్షౌహిణుల సైన్యముతో నగరము నుండి వెలువడెను. అంతటా శంకర భగవానుడు కుమారస్వామితో ప్రమదగణములతో కూడి బాణునకు బాసటగా నిలిచెను. ఆ స్వామి నందివాహనారూఢుడై బలరామకృష్ణులతో యుద్ధమునకు దిగెను. పరీక్షిత్ మహారాజా, ఆ ఇరుపక్షముల మధ్య అద్భుతముగా సంకుల సమరము జరుగసాగెను. ఎల్లరకును ఆ యుద్ధము గగుర్పాటును కలిగించుచుండెను. ఆ సమయమున శంకరునితో శ్రీకృష్ణుడును, కుమారస్వామితో ప్రద్యుమ్నుడును, కుంభాండ కూప కర్ణులతో బలరాముడును, బాణుని కుమారునితో శాంబుడును, బాణాసురునితో సాత్యకియు పోరాడసాగిరి. ఆ ఘోర సమరమును జూచుటకై బ్రహ్మ, ఇంద్రుడు మొదలగు దేవతలను, మునీశ్వరులను, సిద్ధులను, చారణులను, గంధర్వులను, అప్సరసలను, యక్షులను విమానములపై అచటికి చేరిరి. కృష్ణ భగవానుడు తన శార్ఙ్గ ధనుస్సును ఎక్కుపెట్టి వాడియైన శరములను ప్రయోగించి శంకరుని అనుచరులైన భూత ప్రేతములు, ప్రమదగణములు, గుహ్యకులు, డాకినులు, రాక్షసులు, బేతాళులు, వినాయకులు, ప్రేతగణములు, మాతృగణములు, పిశాచములు, కూష్మాండులు, బ్రహ్మరాక్షసులు మొదలగు వారిని చావుదెబ్బ కొట్టి పారద్రోలెను. అంతటా శంకరుడు శ్రీకృష్ణునిపై పలు విధములైన శస్త్రాస్త్రములను ప్రయోగించెను. కాని కృష్ణ భగవానుడు ఏమాత్రము తొనకక ఆ శస్త్రశస్త్రాస్త్రములను అన్నింటినీ త్రిప్పికొట్టెను. పిమ్మట శ్రీకృష్ణుడు శంకరునిచే ప్రయుక్తములైన బ్రహ్మాస్త్రమును బ్రహ్మాస్త్రముతోడను, వాయువ్యాస్త్రమును పార్వతాస్త్రముతోడను, ఆగ్నేయాస్త్రమును పర్జన్యాస్త్రముతోడను, పాశుపతాస్త్రమును నారాయణాస్త్రముతోడను వమ్మునర్చెను. పిదప శంకరుడు తీవ్రముగా విజృంభింపగా కృష్ణప్రభువు జృంభణాస్త్రమును జృంభణాస్త్రమును అంటే సమ్మోహనాస్త్రమును ప్రయోగించి ఆ కైలాసపతిని మూర్ఛితుని గావించెను. అనంతరము శ్రీకృష్ణుడు ఖడ్గదాటితో గదాప్రహారములతో శరపరంపరతో బాణుని సైన్యమును హతమొనర్చెను. ప్రద్యుమ్నుడు తన బాణవర్షము చేత కుమారస్వామిని పలు రీతుల పూర్తిగా గాయపరచెను. అంతటా ఆ స్కందుడు తన అవయవముల నుండి రక్తము స్రవించుచుండగా నెమలి వాహనముతో కదనరంగము నుండి వెనుదిరిగిపోయెను. బలరాముని ముసలాయుధ ప్రహారములకు దెబ్బతిని కుంభాండు, కూపకర్ణుడు రణభూమి యందు పడిపోయిరి. ప్రముఖులైన సేనానాయకులు పడిపోవుటతో బాణుని సైన్యములు చెల్లా చెదరై నలుదిక్కులకును పరుగులు తీసెను. శ్రీకృష్ణుని పక్షమున గల యోధుల ధాటికి తన సైన్యము కకావికలయైపోవుచుండగా జూచి బాణుడు మిగుల క్రోధావేశ పరవశుడయ్యెను. పిమ్మట అతడు తనతో పోరాడుచున్న సాత్యకిని వీడి రణరంగమున శ్రీకృష్ణుని ఎదిరించుటకై బయలుదేరెను. రణగర్వితుడైయున్న బాణుడు ఒకేసారి 500 ధనుస్సులను చేబూనెను. పిమ్మట అతడు శ్రీకృష్ణునిపై ప్రయోగించుటకై ప్రతి వింటి ఎందును రెండేసి బాణములను ఎక్కుపెట్టెను. బాణుడు ఆ శరములను ప్రయోగింపక ముందే శ్రీకృష్ణ పరమాత్మ ఆ ధనస్సులను అన్నింటినీ ఒక్క దెబ్బతో ఒక్కసారిగా తుత్తునియలు గావించెను. పిదప ఆ స్వామి బాణుని యొక్క సారథిని, రథమును, అశ్వములను నేలగూల్చి పాంచజన్య శంఖమును పూరించెను. ఇంతలో బాణుని తల్లియగు కోటర జుట్టు విరబోసుకొని దిగంబరయై తన పుత్రుని రక్షించుకొనుటకై శ్రీకృష్ణుని ఎదుట నిలబడెను. అప్పుడు ఆ ప్రభువు దిగంబరగానున్న కోటర వైపు చూడక ముఖమును ప్రక్కకు త్రిప్పుకొని నిలబడెను. ధనుస్సు ముక్కలు ముక్కలైపోగా రథము శిథిలము కాగా బాణుడు ఆ అదను చూచుకొని శోణితపురమునకు వెళ్ళిపోయెను. శివుని భూతగణములన్నీయును పారిపోయిన పిమ్మట శివ ప్రయుక్తమైన శివ అంటే తాప జ్వరము 3 శిరస్సులను 3 పాదములను కలిగినదై తన జ్వాలలతో దశ దిశలను దహింపజేయుచున్నదా అన్నట్లు ఒప్పుచూ శ్రీకృష్ణుని మీదకు పరుగులు తీసెను. అంతట శ్రీమన్నారాయణుడు కృష్ణ భగవానుడు తన వైపు వచ్చుచున్న ఆ శివశక్తిని జూచి దాని మీదకి తన వైష్ణవ జ్వరమును వైష్ణవ శక్తిని విడిచెను. అప్పుడు ఆ శివ వైష్ణవ శక్తులు పరస్పరము యుద్ధమునకు తలపడెను. కడకు వైష్ణవ శక్తి ముందు శివశక్తి నిలువజాలక మిగుల దెబ్బతిని తనను ఆదుకొనువారు ఎవరునూ లేకపోవటచే గగ్గోలు పెట్టసాగెను. అట్టి భయావహ స్థితిలో శివశక్తి శివజ్వరము శ్రీకృష్ణుని శరణజొచ్చి అంజలి ఘటించి ఆ స్వామిని ఇట్లు ప్రస్తుతింపసాగెను. మహేశ్వర జ్వరము పలికెను, దేవా, నీవు అనంతశక్తి స్వరూపుడవు. శ్రేష్ఠులైన బ్రహ్మ రుద్ర ఇంద్రాది దేవతలకు ప్రభుడవు. సకల ప్రాణులలోనూ అంతర్యామివై వెలుగొందుచుందువు. నీవు అద్వితీయుడవు. నీకు సాటికాగలవారు లేరు. జ్ఞానస్వరూపుడవు. విశ్వము యొక్క సృష్టి స్థితి లయములకు కారకుడవు. వేదములచే వర్ణింపబడిన పరబ్రహ్మ స్వరూపుడవు. వికారరహితుడవు. స్వామి, ఈ లోకంలో దైవశక్తి అనేక ప్రకారములుగా విలసిల్లుచుండును. అది ఎట్లనగా కల, కాష్ట, ముహూర్తాది విభాగములతో కాలము సుఖములను దుఃఖములను అనుభవించడి జీవుల యొక్క పుణ్య పాప కర్మలను, చంద్రునకు వెన్నెలవలే అవిభాజ్యములైన స్వభావములను, సత్వరజస్తమో గుణములతో ఒప్పుచుండెడి ప్రకృతి యందు సుఖ దుఃఖములకు నెలవైన శరీరము, జగత్తునందలి జీవరాశులను నిలిపడి ప్రాణములను, ప్రపంచమునందలి సమస్త పదార్థములను గూర్చి తెలుసుకొనగలిగిన మనస్సు, మహత్తు, అహంకారము, శబ్ద స్పర్శ రూప రస గంధములనడి పంచతన్మాత్రలను, వాటి కార్యములైన పృథివ్యాప తేజో వాయురాకాశములనడి పంచమహాభూతములను మొదలగు ప్రకృతి వికారములను వీటన్నింటి యొక్క సముదాయమును బీజాంకుర న్యాయమున అంటే విత్తు మొలక పద్ధతిలో కార్యకారణ రూపములో జగత్తు కొనసాగుచుండును. కాష్టము అంటే 18 రెప్పపాట్ల కాలము. కళ అంటే 30 కాష్టముల కాలము. ముహూర్తము అంటే 2 గడియల కాలము. గడియ అంటే 24 నిమిషముల కాలము. ఇది అంతయును నీ మాయా వైభవమే గాని వాస్తవము కాదు. ఈ మాయను నివర్తింపజేయు తొలగించు వాడవు నీవే, వాడవును నీవే. అట్టి నిన్ను శరణుజొచ్చెదను ప్రభు. నీవు నీ లీలా విలాసములతో పెక్కు అవతారములను ఎత్తుచుందువు. దేవతలను సాధు పురుషులను లోక మర్యాదలను పోషించుచుందువు. హింసామార్గగాములైన అసురులను సంహరించుచుందువు. నీ ఈ అవతారము కృష్ణావతారము భూభారమును తొలగించుట కొరకే. దేవా, నీ మహా తేజస్సు శాంతమైనది, మిగుల తీక్ష్ణమైనది, ఎంతయో దుస్సహమైనది. దాని తీవ్రతకు నేను మిగుల తాపమునకు గురి అయి కృశించి తిని. ఇతర దేవతలను ఉపాసించుటయందు ఆసక్తిని వీడి నీ పాద పద్మములను సేవింపవలయునని నిర్మల బుద్ధి కలుగునంత వరకే సకల ప్రాణులను వివిధములగు తాపముల పాలగుచుందురు. జై శ్రీహరి. శ్రీ భగవానుడు వచించెను, త్రిశిరా, నీ ఎడ నేను ప్రసన్నుడనైతిని. నా వైష్ణవ జ్వరము వలన నీకు ఇక భయము లేదు. మన సంవాదము విన్నవారికి నీ వలన కూడా భయము ఉండదు. జై శ్రీహరి. శ్రీకృష్ణుడు ఇట్లు పలికిన పిమ్మట శివజ్వరము శివశక్తి ఆ స్వామికి ప్రణమిల్లి వెళ్ళిపోయెను. ఇంతలో బాణుడు రథారూఢుడై శ్రీకృష్ణునితో యుద్ధమునర్చుటకై రణభూమికి వచ్చెను. పరీక్షిత్ మహారాజా, బాణాసురుడు తన 1000 బాహువులయందు వివిధములకు ఆయుధములను ధరించి మిగుల క్రోధావేశముతో ఆ చక్రధారిపై బాణములను ప్రయోగించెను. అప్పుడు కృష్ణ భగవానుడు తనపై శరములను వర్షించుచున్న బాణుని యొక్క 1000 బాహువులను వాడి అంచులు గల తన చక్రముతో వృక్షము యొక్క కొమ్మలను వలె ఒక్కసారిగా ఖండించి వైచెను. బాణుని యొక్క 1000 బాహువులను ఖండింపబడుచుండగా భక్తవత్సలుడైన శంకర భగవానుడు శ్రీకృష్ణుని సమీపించి ఆ స్వామితో ఇట్లు నుడివెను. శ్రీ శివుడు పలికెను, ప్రభు, నీవు వేద మంత్రములందు తాత్పర్య రూపముతో దాగియున్నట్టి పరబ్రహ్మ స్వరూపుడవైన తేజోమూర్తివి. వేదములు ఉపనిషత్తులను రహస్యముగా నిన్నే ప్రతిపాదించును. అట్టి సర్వవ్యాపకము నిర్వికారము అగు పరబ్రహ్మ ఆకాశము వలె అద్వయమని శుద్ధమైన అంతఃకరణము గల మహాత్ములు తెలియుదురు. అట్టి పరబ్రహ్మవు నిశ్చయముగా నీవే. నీకు ఆకాశము నాభి, అగ్ని ముఖము, జలము రేతస్సు, స్వర్గము శిరము, దిక్కులు చెవులు, పృథివి పాదము, చంద్రుడు మనస్సు, సూర్యుడు నేత్రము, శివుడనగు నేను అహంకారమును, సముద్రము నీ ఉదరము, ఇంద్రుడు భుజము, ఓషధులు వృక్షములు రోమములు, మేఘములు కేశములు, బ్రహ్మదేవుడు బుద్ధి, ప్రజాపతి జననేంద్రియము, ధర్మము హృదయముగా కలిగి నీవు ఈ తీరుగా సమస్త లోకములచే లోకాంతరములచే కల్పించబడి విరాట్ పురుషుడవు నిశ్చయముగా నీవే. జై శ్రీహరి. అఖండ జ్యోతి స్వరూపుడమైన పరమాత్మ ధర్మమును రక్షించుటకును జగత్తు యొక్క అభివృద్ధికి నీవు ఈ కృష్ణావతారమును దాల్చితివి. మేము అందరము నీ ప్రభావమునకు వశులమై సప్తలోకములను పాలించుచున్నాము. నీవు సజాతీయ విజాతీయ స్వగతభేదరహితుడవు, అనగా అద్వితీయుడవు, ఆదిపురుషుడవు. నీ మాయాకృతములైన జాగ్రత్త స్వప్న సుషుప్త్యవస్థలలో నీవే ప్రకాశించుచుందువు. వాటికి అతీతమైన తురీయ తత్వము కూడా నీవే. నీవు స్వయం ప్రకాశమానుడవు, అనగా ఇతర వస్తువుల చేత ప్రకాశించువాడవు కావు. అన్నింటికి నీవే మూల కారణము. అయినను నీలో కర్తృత్వ భావన లేదు. నీ మాయా ప్రభావమున సత్వరజస్తమో గుణరూపములైన దేవతా మనుష్య పశుపక్ష్యాది శరీరములలో ప్రతీతుడవు అగుచున్నను ఆ త్రిగుణములకు అతీతుడవు. ప్రభు, ఓ అనంత, సకల లోకముల వారికి నీ సూర్యుడు తన ఛాయా స్వరూపమగు మేఘముచే కప్పబడుచున్నవాని వలె కనబడుచున్నను అతడు ఆ మేఘమును అందలి ఘటాది పదార్థములను ప్రకాశింపజేయుచుండును. అట్లే నీవు స్వకార్యభూతములగు సత్వాది గుణములచే కప్పబడినట్లు కనబడుచున్నను స్వప్రకాశ రూపముతో సత్వాది గుణములను జీవులను ప్రకాశింపజేయుచుందువు. జీవులు నీ మాయా మోహితులై భార్య పుత్రులు గృహములు పొలములు మొదలగు వాటియందు ఆసక్తులై పాప సముద్రపు నదుల సుడులలో చిక్కుకొని అందు మునిగి తేలుచుందురు. నీ కృపచేత మనుష్య రూపమును పొందియు పామరుడు ఇంద్రియ సుఖలోలుడై నీ చరణ కమలములను ఆశ్రయింపక ఆత్మవంచకుడు అగును. ఇది మిగుల శోచనీయము. అవ్యాజమైన కృపచేత నీవు సమస్త జీవులకును మేలు చేయుచుందువు. అయినను అట్టి నిన్ను కోరు కొనక విషయ సుఖములకు అరులు చాచుచుండుట అమృతమును గాదని విషమును త్రాగుగోరుట వంటిది. నేనును బ్రహ్మయును ఇంద్రాది దేవతలను నిర్మల చిత్తులైన నారదాది మునీశ్వరులను సర్వాత్మ భావముతో నిన్ను శరణుగోరుచుందుము. ఏలైనా నీవు మా అందరికీ ఆత్మస్వరూపుడవు, ప్రియతముడవు, సర్వేశ్వరుడవు. ప్రభు, నీవు జగత్తు యొక్క సృష్టి స్థితి లయములకు కారణుడవు, వైషమ్యరహితుడవు, శుద్ధ సత్వ స్వరూపుడవు, ఎల్లరకును సుహృదుడవు, ఆత్మస్వరూపుడవు, దైవనిష్టగల సజ్జనుల పాలిట భాగ్యదేవతవు, సర్వసేవ్యుడవు, అద్వితీయుడవు, జగత్తునకు ఆధారమైన వాడవు. సంసార సాగరము నుండి ముక్తిని పొందుటకై నిన్ను భజించదము. దేవా, ఈ బాణాసురుడు నాకు మిగుల ఇష్టుడు, నా కృపకు పాత్రుడు, సేవకుడు. నేను ఇతనికి అభయమిచ్చితిని. ఇతని ముత్తాతయగు ప్రహ్లాదుని వలె ఇతనిని కూడా అనుగ్రహింపుము. శ్రీ భగవానువాచ. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ శివభగవానుడా, నీవు పలికిన రీతిగానే నేను నీకు ప్రియమును చేకూర్చెదను. ఇతని ప్రాణరక్షణ విషయమున నీవు ఇచ్చిన అభయవచనమును నేను నిలిపెదను. నీవు పలికినది యుక్తమే. ఈ బాణాసురుడు ప్రహ్లాదుని వంశములోని వాడు. నీ వంశములోని వారిని ఎవరిని చంపను అని నేను ప్రహ్లాదునకు మాట ఇచ్చి ఉంటిని.
కనుక ఇతడు నాచే అవధ్యుడు. ఇతని గర్వమును అణుచుటకై నేను ఇతని బాహులను ఖండించితిని. భూమికి భారముగానున్న ఇతని బలములను మాత్రము హతమొనర్చితిని. శంకర, ఇతని భుజములలో నాలుగింటిని మాత్రము ఖండింపక మిగిల్చితిని. ఇంకా వాటికి ఎట్టి ప్రమాదము ఉండదు. ఇతడు నీ భక్తులలో అగ్రేసరుడుగా ఖ్యాతి వహించును. ఇతనికి ఇక మీదట ఎవరి వలననో భయము ఉండదు. శ్రీకృష్ణుని నుండి అభయమును పొందిన పిమ్మట బాణాసురుడు ఆ చక్రధారికి సాగిలపడి మ్రొక్కెను. పిదప అతడు అనిరుద్ధుని ఉషాసుందరిని రథముపై చేర్చి శ్రీకృష్ణుని సమీపమున నిలిపెను. అనంతరము శ్రీకృష్ణుడు నూతన వస్త్రాభరణాలంకృతులైన నూతన వధూవరులకు ఉషా అనిరుద్ధులతో కూడి శంకరుని వీడ్కొనెను. పిమ్మట ఆ స్వామి సపరివారముగా ఒక అక్షౌహిణి సైన్యము వెంట నడువగా ద్వారకా నగరమునకు బయలుదేరెను. శ్రీకృష్ణ భగవానుడు నూతన వధూవరులను తీసుకుని సపరివారముగా విచ్చేయుచున్న సందర్భమును పురస్కరించుకుని రాజధాని అయిన ద్వారకా నగరమును నగరవాసులు చక్కగా అలంకరించిరి. ధ్వజ పతాకములను ఎగురవేసిరి. కూడళ్ల యందును రాజవీధుల యందును గృహ ప్రాంగణముల యందును కర్పూరపు కలయంపి చల్లి వాటిని తోరణములతో శోభిల్లజేసిరి. శంఖములు, మద్దెలలు, తప్పెటలు, ఢంకాలు మొదలగు వాద్యములు మ్రోగుచుండగా, పౌరులు బంధుమిత్రులు స్వాగతములను పలుకుచుండగా, బ్రాహ్మణులు ఆశీర్వచనములు వినిపించుచుండగా ఆ ప్రభువు పురమున ప్రవేశించెను. పరీక్షిని మహారాజా, శంకరునకును శ్రీకృష్ణునకును జరిగిన యుద్ధమున నందనందనుడు విజయమును పొందిన ఈ వృత్తాంతమును నిత్యము ప్రాతకాలమున స్మరించిన వారికి సకల శుభములను కలుగును, జరుగును. వారికి పరాజయము అనున్నదియే ఉండదు. జై శ్రీహరి శివయ్య సాంబయ్య శంకర నమో నమః.